ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 8 జూలై 2024 సోమవారం పంచాంగ వివరాలు, దినఫలాలు ఈరోజు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. 8 జూలై 2024 స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం అవుతుంది. ఈరోజు సూర్యోదయం 5:50 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:52 అస్తమిస్తాడు. ఈరోజు తదియా ఈరోజు అంతా ఉంటుంది. నక్షత్రం పుష్యమి నక్షత్రము ఉదయం 6:04 వరకు ఉంటుంది. తదుపరి ఆశ్లేష ఉంటుంది. ఇది చంద్ర రాశి అనగా కర్కాటక రాశిలో ఉంటుంది. 6 జూలై 2024 రాత్రి 10:55 నుండి ఉదయం 9 జూలై 2024 వరకు, 9వ తారీఖు 7:50 వరకు ఉంటుంది. వర్జము ఈరోజు ఉదయం 7:50 నుంచి 9:33 వరకు ఉంటుంది సాయంత్రము సమయంలో. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:47 నుంచి 1:39 వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం 3:23 నుంచి సాయంత్రం 4:15 వరకు ఈరోజు. రాహుకాలం ఉదయం 7:28 నుంచి 9:05 వరకు. ఈరోజు అమృత గడియలు ఏమీ లేవు. ఇకపోతే ఈరోజు యోగము హర్షణ యోగము మధ్యాహ్నం ఉదయం తెల్లవారుజామున 2:12 వరకు ఉంటుంది. తదుపరి వజ్రము కరణము యోగము ఇవాళ కౌలవ ఉదయం ఈరోజు 5:01 వరకు ఉంటుంది. తదుపరి తైతుల. ఇకపోతే ఈరోజు గుళికా కాలము మధ్యాహ్నం 1:59 నుంచి 3:36 వరకు ఉంటుంది. యమగండము ఈరోజు కాలము మధ్యాహ్నం మధ్యరాత్రి 1:41 నుంచి 12 గంటల ఉదయం 10:43 నుంచి మధ్యాహ్నం 12:21 వరకు ఉంటుంది. ఇక పోతే ప్రయాణానికి వారసుల వివరాలు పరిశీలిస్తే దిశ తూర్పు దిశకు ఈరోజు సోమవారం ప్రయాణం చేయకూడదు. సోమవారం ప్రయాణం చేయాలంటే మీరు సోమవారం దక్షిణ దిశ ద్రవలాభము ద్రవలాభం ఉంటుంది కాబట్టి మీరు దక్షిణ వైపు ప్రయాణం చేస్తే మంచి, మీ పనులు పోయి అక్కడ ఏమైనా పనులు ఉంటే ఆ పనులు సానుకూలంగా సాగుతాయి. తూర్పు వైపు మాత్రం ప్రయాణం చేయకూడదు, వాయిదా వేసుకోండి. ప్రయాణం చేయాల్సి వస్తే మీరు అద్దంలో ముఖం చూసి పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరండి. అప్పుడు కొంత మీ పనులు సానుకూలంగా సాగుతాయి. ఈ దిశ చూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. ఎక్కువ రోజులు ఉంటే, అంటే ఒకటి కన్నా ఎక్కువ రోజులు ఉంటే అప్పుడు దీన్ని వర్తిస్తుంది. ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు వచ్చే వాటికి మాత్రం ఇది వర్తించదు. ఈ విషయాన్ని గుర్తు. ఒకవేళ మీరు అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు తూర్పు దిశకు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు దక్షిణ దిశకు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి తిరిగి తూర్పు వైపు వెళ్ళి ప్రయాణం చేస్తే ఆ పనులు సానుకూలంగా సాగుతాయి. ఇది కూడా ఒక రెమెడీ. ఇకపోతే తారాబల చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు 6:04 వరకు ఉదయం పుష్యమి నక్షత్రం ఉంటుంది. తర్వాత అనురాధ వస్తుంది. ఈరోజు పుష్యమి నక్షత్రం అంటే జన్మతార అవుతుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రాలు మూడింటికి కూడా జన్మతార అవుతుంది కాబట్టి ఫలితము అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి అవుతాడు. సో జన్మతారకు మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది. తద్వారా సమస్యలు సృష్టించి మూడో పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యక్రమం ప్రారంభించడానికి ముందు ఆకుకూరలు దానం చేసి చేయవలసి ఉంటుంది. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వాళ్లకు ఈరోజు తారాబలము పరమ తార అవుతుంది కాబట్టి ఇది మంచిది. కానీ చిన్న ప్రయత్నంతో మీ పని పూర్తి కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది పనిచేయడంలో. చివరిలో ఆర్థికంగా లాభిస్తుంది. ఇకపోతే అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఇది శుభప్రదమైన నక్షత్రము. సౌకర్యము మరియు ఆనందాన్ని ఇస్తుంది. ఏదైనా సృజనాత్మక పని పెంపొందించుకోవడానికి ఊహించని శుభఫలితాలు ఇస్తుంది. మీ నక్షత్రం భరణి, పుబ్బ, పూర్వాషాఢ అయితే తారాబలము నైతం తార అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు, వాయిదా వేసుకుంటే మంచిది. పరిహారం కింద మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ శుభకార్యం అనుకూలం కాదు, అరిష్టంగా కాబట్టి తగాదాలు భయం సృష్టిస్తుంది. అనవసర ఖర్చులు కష్టం వస్తుంది. నైజం తార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యం ప్రారంభించడానికి ముందు నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయాలి. ఇకపోతే మీ నక్షత్రం కృత్తిక, ఉత్తర, ఉత్తర షాఢ నక్షత్రాలు ఏవైనా, రవి నక్షత్రాలు ఏవైనా అయితే తారాబలం సాధన తార అవుతుంది ఈరోజు పుష్యమి నక్షత్రం మీకు. కాబట్టి ఫలితంగా శుభప్రదం అన్ని రకాల పనులు చేసుకో, కార్యసిద్ధి, సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. మీ నక్షత్రము రోహిణి, హస్తాశ్రవణం అయితే తారాబలము ప్రత్యక్ష అవుతుంది కాబట్టి ఫలితం పరిహారం మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరగడానికి మరియు మీ వ్యాపార పదాలు మరియు వృత్తిలో నష్టాలు ఇస్తుంది. ప్రత్యక్ష వ్యతిరేకత ఇస్తుంది కాబట్టి ఈ తార ఉన్న తప్పనిసరి పరిస్థితుల్లో పని శుభకార్యాలు చేయవలసి వస్తే ఉప్పు దానం చేసి చేసుకుంటే మంచిది. ఇకపోతే మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట అయిందనుకోండి, అప్పుడు క్షేమతార అవుతుంది ఈరోజు. కాబట్టి ఇది శుభప్రద నక్షత్రం. ఈరోజు వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు, ప్రయాణాలకు బాగుంటుంది, సర్జరీలకు బాగుంటుంది, క్షేమకంగా ఉంటుంది. వాహనాలు కూడా కొనుగోలు చేసుకోవచ్చు. మీ నక్షత్రం ఆరుద్ర, స్వాతి, శతభిషం అయితే అయిందనుకోండి, అది విపత్తార అవుతుంది ఈరోజు పుష్యమి నక్షత్రానికి. ఫలితంగా పరిహారం మంచిది కాదు. రాహు అధిపతి, వివాదాలు వస్తాయి. ప్రారంభించిన పని పూర్తి కాదు. విపత్తారం రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే బెల్లం దానం చేసి పనిచేయాలి. చేస్తే మీకు ఆ పని సాఫీగా సాగుతుంది. ఒకవేళ మీ నక్షత్రం పునర్వసు, విశాఖ, పూర్వభద్ర అయితే తారాబలం సంపత్తార అవుతుంది. శుభప్రదమైన నక్షత్రం. ఆర్థిక వ్యవహారాలు, ధన సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. వ్యాపార లావాదేవీలకు కూడా బాగుంటుంది.
మంచిది. బుధుడు వ్యాపారానికి అధిపతి కాబట్టి కార్యానుకూలత కూడా ఉంటుంది. తదుపరి ఈరోజు 6:04 నుంచి మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయిందనుకోండి, తారాబలము జన్మతార అవుతుంది. ఈరోజు ఫలితం పరిహారం అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు సృష్టిస్తారు. మూడవ పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు ఉంటాయి కాబట్టి జన్మతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు 6:04 వరకు పుష్యం ఉంది కాబట్టి 6:04 తర్వాత ఆశ్లేష వస్తుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల మూడింటి కూడా జన్మతార అవుతుంది. దాని ఫలితంగా అంత మంచిది కాదు కాబట్టి సమస్యలు వస్తాయి కాబట్టి మూడో పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ముందుగా ఆకుకూరలు దానం చేసి పని చేసుకుంటే మీకు కొంత సానుకూలత ఏర్పడుతుంది. అలాగే ఈరోజు అశ్విని మఖామూల నక్షత్రాలకు తారాబలం పరమ 6:04 తర్వాత వస్తే అది పరమైతార అవుతుంది, మంచిది. కానీ చిన్న ప్రయత్నంతో మీ పనులు కొంచెం కష్టపడి పనిచేసుకుంటే పూర్తవుతాయి. చివరిలో ఆర్థిక లావాదేవీల లాభం ఉంటాయి. ఇకపోతే మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వషాఢ అయితే మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదం, బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది, సృజనాత్మక పెంపొందిస్తారు, ఊహించని సంఘటనలు జరుగుతాయి. మీ నక్షత్రం వృత్తిగా ఉత్తర ఉత్తరాషాఢ అయిందనుకోండి, అది నైజంతార అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేసుకుంటూ వాయిదా వేసుకుంటూ మంచిది. పూర్తిగా హెచ్చుపెట్టాలి. ఆర్థిక నష్టాలు జరుగుతాయి, తగాదాలు సృష్టించే అనవసరమైన కష్టాలు. నైజంతారం రోజు తప్పనిసరి పరిస్థితులు చేయాలనుకుంటే నువ్వులుతో కూడిన బంగారం దానం చేసి పనులు చేస్తే ఉన్న పనులు సాగుతాయి. మీ నక్షత్రము ఉత్తర రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు అయినాయి అనుకోండి, చంద్రుడి నక్షత్రాలు, ఇది సాధనతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అన్ని రకాల పనులు చేస్తూ కార్యసిద్ధి అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, అలాగే కోర్టు కేసులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట కుజ నక్షత్రాలు అన్నమాట ఇవి. అయితే ఈరోజు దానికి ప్రత్యక్ష అవుతాయి కాబట్టి ఇది పనికిరాదు. 6:04 తర్వాత ఆశ్లేష నక్షత్రం ఉంటుంది కాబట్టి ప్రత్యక్ష అవుతుంది, బాగుండదు. పరిహారం మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వ్యాపార ఒప్పందాలు మరియు వృత్తులు నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏం పనులు చేసుకోకూడదు. వ్యతిరేకత ఉంటుంది. ప్రత్యక్ష ఉన్న రోజు తప్పనిసరి పనిచేయాలనుకుంటే ఉప్పు దానంగా ఇచ్చి మీరు పనులు చేసుకోండి. దానివల్ల మీకు లాభం కొంత సానుకూలత ఏర్పడుతుంది. తప్పనిసరి అయితే తప్ప, లేకుంటే ఆ పని కూడా చేయకూడదు. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయినప్పుడు అయి ఉంటే ఈరోజు ఆశ్లేష నక్షత్రం క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదం. ప్రయాణాలకు బాగుంటుంది. వాహనాల కొనుగోళ్ళు, శస్త్రచికిత్సలకు బాగుంటుంది, క్షేమకరం. ఇకపోతే మీ నక్షత్రం పునర్వసు, విశాఖ, పూర్వభద్ర గురువు నక్షత్రాల ఉంటే విపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు మంచిది కాదు. రాహు అధిపతి, విపత్తారకు రాహు అధిపతి అవుతాడు. వివాదాలు విభేదాలు వస్తాయి కాబట్టి ఏ పని చేయకపోవడం మంచిది. కాబట్టి ఏదైనా పని ప్రారంభిస్తే అది మధ్యలోనే ఆగిపోతుంది. దానివల్ల మీకు ఇబ్బందులు చాలా వస్తాయి. కాబట్టి ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు చేయాల్సి వస్తే బెల్లం దారంగా చేసి పని చేసుకోండి. అప్పుడు మీకు పనులు బాగా సాగుతాయి. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి శుభప్రదము. ఆర్థిక అంటే ధన విషయాల్లో ఏమైనా పని చేసుకుని వ్యాపార విషయాల్లో కూడా పని చేసుకో. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక చంద్రబలాన్ని ఈరోజు 6/7/2024 రాత్రి 10:35 నుంచి 9/7/2024 వరకు 7:53 54 చంద్రబలం బాగుంటుంది. ఈ చంద్రబలం ఉండే రాశులు ఏమిటంటే వృషభము, మిథునము, కర్కాటకము, కన్య, తుల, వృశ్చికము, మకరము, కుంభము మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంటుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మానసిక స్థితికి చంద్రుడు కారకుడు కాబట్టి మీరు ఏమైనా పనులు చేయాలనుకుంటే మానసిక స్థితి ఆలోచన స్థితి బాగుంటుంది కాబట్టి చేసుకోవచ్చు. దానివల్ల ఇబ్బందులు ఏమి ఉండవు. ఈరోజు సంబంధించిన నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని నవగ్రహ జపం చేసుకొని మీరు ప్రారంభిస్తే పనులు సాగుతాయి. అలాగే ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు వీరికి, ఈ రాశుల వారికి. ఇక ఘాతువారం ఈరోజు మిథున రాశి వారికి ఘాతువారం అవుతుంది. ఘాతువారం రోజున నూతన వస్త్రాలు కానీ ఆభరణాలు కానీ ధరించుట, నూతన వాహనాదులు మొదటిసారి కొత్తవి తెచ్చుకున్నప్పుడు ఘాతువారం రోజు ప్రారంభించిన వాటిని వాడకూడదు. నూతన గృహప్రవేశాలు చేయకూడదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. ఇవన్నీ కూడా ఘాతువారం రోజు నిషేధించబడినాయి. తప్పనిసరిలో ఇంటి నుంచి బయలుదేరినప్పుడు ముందు మీరు ఆహారం తీసుకున్న తర్వాతనే బయలుదేరడం మంచిది. దానివల్ల కొంత మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటంటే పుష్యమి నక్షత్రం కాబట్టి నీలాంతరి సమవాసం రౌతురం యమగ్నం ఛాయమార్తండ సంభుతం తం నమ శనేశ్వరం. అలాగే 6 గంటల తర్వాత ఆశ్లేష నక్షత్రం విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, ప్రియాంక గుళిక శామం రూపేణం ప్రతిమం సౌమ్యం సౌమ్యం కూడా తొమ్మిది ప్రణాన్ని స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు 27 సార్లు జపం చేసుకోవాలి. ఏదైనా సరే నవగ్రహ స్తోత్రం చేసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా, ఏమైనా కొత్త వాళ్ళు ప్రారంభించాలనుకుంటే, బయటికి బయలుదేరాలనుకుంటే ప్రత్యేకమైన పనులు బయలుదేరండి. ఈ రెండు నవగ్రహ స్తోత్రాలు జపం చేసుకొని లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకొని బయలుదేరండి. మీకు అన్ని రకాల శుభాలు జరుగుతాయి. లేదా శివాలయం దర్శనం చేసుకొని పోయినా పర్వాలేదు. ఓం నమః శివాయ 1000 సార్లు జపం చేసుకున్నా పర్వాలేదు. లేదా 108 సార్లు జపం చేసుకొని బయలుదేరండి. అలా చేయడం వల్ల అన్ని పనులు శుభంగా జరుగుతాయి. శుభమస్తు.